ఎన్ని వచ్చినాయమ్మా అప్లికేషన్స్ మొత్తం ఇప్పటివరకు? జనరల్ అప్లికేషన్స్ ఏదైతే వైట్ పేపర్ అంటే తెల్ల రేషన్ కార్డులకు కానీ, ఇతర భూమి రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఇతర సమస్యలకు గాను మనకు గవర్నమెంట్ అంటే ఈ ఐదు గ్యారెంటీలకు సంబంధం కాకుండా వేరే అప్లికేషన్స్ మనం వేరే కౌంటర్ ద్వారా తీసుకుంటున్నాం. ఇప్పటికే మన మండలంలో మనం 30వ తారీఖు వరకు 1536 అప్లికేషన్స్ మనము తీసుకున్నాం. దీంట్లో మెజారిటీ కూడా తెల్ల రేషన్ కార్డుల గురించే ఉన్నాయి. తీసుకునే వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా దాంట్లో ఉన్న మిగతా గ్యారంటీలలో మీకు కావాల్సిన అంటే ఏదైతే మీరు ఎలిజిబుల్ అనుకుంటారో వాటిని మీరు ఫిల్ చేయొచ్చు.
ఏం పేరమ్మా?
కళ మాలావత్ కళ.
ఎక్కడ?
నడిమి తండా సర్పంచ్. అందరికీ నమస్కారం.
చెప్పు, ఇది అత్త దగ్గరకు. వత్తేక మీ భాషలో చెప్పు. మీ వాళ్ళకు.
తారీఖు స్టార్ట్ చేసాం సార్. ఇప్పటికీ
ఉండండి, పర్లేదు.
90% కమిషన్ అయింది సార్. కరెక్షన్ కంప్లీట్ అయింది. ఇంకా ఒక 10%, 12% ఉంటుంది. దానికి కూడా ఇక్కడ ప్రతి కౌంటర్ పెట్టి సహకరిస్తున్నాము. ఏది ఉన్నా మేము ముందుండి.